హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhargavi sarees collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చెప్పాను కదండి ముందుగానే ఆషాఢం సేల్ మన ఛానల్లో వచ్చేస్తుందని. కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిందండి, ఏం లేదు, జస్ట్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వల్ల బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. బట్ మనకి కొత్త స్టాక్ అంతా రెడీగా ఉందన్నమాట మీకోసం. ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ వెరైటీ చూద్దామండి. రెండు వెరైటీస్ చూపిస్తున్నాను, దాంట్లో ఫస్ట్ వెరైటీ చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మెటీరియల్ విషయంలో మీరు అసలుకి ఎటువంటి కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. ఓకేనండి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. మీరు డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బయటకు వెళ్ళడానికి కూడా చక్కగా హ్యాపీగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ గ్యాప్ బార్డర్ వచ్చిందనమాట. చాలా మంచి సిల్క్ అండి ఇది, చాలా కంఫర్టబుల్ సిల్క్ అనమాట. హ్యాపీగా అందరూ వేర్ చేయొచ్చు. ఓకేనండి. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఒకసారి శారీ ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది కదా. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. పైన మీకు ఇలాగా చిన్న జరీ బార్డర్ ఇచ్చేసారు, కడ్డీ బార్డర్ లాగా. ఇదంతా కూడా మీకు ఏంటంటే వీవింగేనండి, ప్రింట్ అయితే కాదు, వీవింగ్. ఇదంతా మీకు చక్క ప్రింట్ అనమాట. ఈ గ్యాప్ బార్డర్ కూడా ఇది కూడా మీకు వీవింగే వస్తుంది. మంచి పెసర గ్రీన్ కలర్ అండి. చూడండి, శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా ఇచ్చారండి. ఇది చెక్స్ టైప్లో ఇచ్చారనమాట. మొత్తం బ్లౌజ్ అంతా కూడా మీకు ఇలా హ్యాండ్స్కి ఇలాగా బార్డర్ ఇచ్చారు. ఓకేనండి. ఇప్పుడు శారీ మనకు పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారండి. ఓకేనండి. శారీ ఓవరాల్గా లుక్ అయితే మాత్రం ఇలా వస్తుంది. ఓకేనండి. దీంట్లోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు పెసర గ్రీన్ ఇంకా మెరూన్ మిక్స్ అనమాట. నెక్స్ట్ దీంట్లోనే కలర్ ఇదండి. దీని కలర్స్ చెప్పడం కొంచెం కష్టంగానే ఉంది, కానీ మీకు వీడియోలో చూసిన దానికి బయటకి ఒక 5% డిఫరెన్స్ అనేది ఉంటుందండి. కలర్ డిఫరెన్స్ అనేది కొంచెం మనకి డార్క్ అనిపిస్తుంది, దానికన్నా కొంచెం 5% డార్క్ తక్కువ ఉంటుంది అనమాట డైరెక్ట్గా చూస్తే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పర్పుల్ కలర్ వస్తుందండి, ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మంచి కుంకుమ రంగు అండి, మంచి మెరూన్ కలర్లో వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కలర్స్ చెప్పడం కొంచెం కష్టంగానే ఉంది. కనకాంబరం రంగు ఇలా ఉందండి, Brick red colour, ఇది ఒక కలర్ అండి.
Brick.
అన్ని కలర్స్ దేనికవి చాలా బాగున్నాయండి. చాలా హ్యాపీగా బయటకు వెళ్తున్నప్పుడు టెంపుల్స్కి ఇలా ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు, అంత నీట్గా ఉన్నాయి. ఓకేనండి. వీటి యొక్క ప్రైస్ వచ్చేసరికి మీకు 599 అండి. 599. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 80 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. 599. మీకు నచ్చిన శారీని టిక్ మార్క్ చేసుకోండి, లేదా దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చండి హ్యాపీగా. ఓకేనండి. ప్రైస్ మాత్రం 599. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఒకసారి శారీ మొత్తం ఇలా పెట్టి చూద్దామని. చక్కగా స్కూల్ టీచర్స్ అందరూ కూడా హ్యాపీగా కట్టుకెళ్ళొచ్చండి. చూడండి, చూసారా, కనిపిస్తుందా? చూడండి, చాలా నీట్గా ఉంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది. స్కూల్ టీచర్స్ కూడా హ్యాపీగా కట్టుకెళ్ళచ్చు. చూడండి, ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దామండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కలర్ కాంబినేషన్స్కి ఫిదా అయిపోయాను. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి స్కై బ్లూకి వైలెట్ కలర్లో ఇచ్చారు మంచిగా పళ్ళు, అదిను బార్డర్ కూడా చూసారా. సో శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. పైన మీకు ఇలాగా ఒక చిన్న బార్డర్ ఇచ్చేసారు, సిల్వర్ జరీ బార్డర్ అండి. పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది, చాలా రిచ్ పళ్ళు అనమాట. శారీ చూడండి ఓవరాల్ లుక్ ఎలా ఉందో కొంచెం క్లోజ్అప్లో చూపించు. జాల్ డిజైన్ అంటాం కదండి, అదనమాట. మీకు ఫ్యాబ్రిక్ అయితే ఫాలింగ్ అండి, ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్, మొత్తం వీవింగే. చూడండి, ఏదైతే మీకు పళ్ళు ఇచ్చాడో సేమ్ అదే మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ మీకు రా సిల్క్ మెటీరియల్లో ఉంటుందండి. బ్లౌజ్ కూడా చక్కగా చాలా అంటే చాలా గ్రాండ్గా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా మీకు ఇది బ్లౌజ్ పట్టు చీర బ్లౌజ్లో ఉందండి. హ్యాండ్స్ కూడా మీకు మంచి వర్క్ ఇచ్చారు. ఓకేనండి. మంచి వంకాయ రంగు, పర్పుల్ కలర్ అన్నమాట. సో బెనారస్ టైప్ శారీస్ అండి ఇవి, జాల్ type falling material, fancy saris అనమాట ఇవన్నీ. నేను చాలా అంటే చాలా బాగుంది అండి.
ఇది స్కై బ్లూ విత్ వైలెట్. దీంట్లోనే మీకు బ్లాక్ అండ్ ఆరెంజ్ అండి. బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషను. మీకు బ్లౌజ్ కూడా ఆరెంజ్ వస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ దీంట్లోనే మీకు yellow and
Purple.
purple colour combination. ఓకేనండి. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఆరెంజ్ శారీ అండి. ఇది కూడా పర్పుల్ కలరే, మీకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు అండి వైలెట్ కలర్ శారీ విత్ మంచి ఎల్లో. ఇది ఆపోజిట్ అన్నమాట. ఇక్కడ ఎల్లో బార్డర్ వచ్చింది, వైలెట్ వచ్చేసరికి మీకు రివర్స్ అన్నమాట రెండు ఇవన్నీ. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు మెజంతా పింక్ డార్క్ అండి. ఇది మెజంతా పింక్ డార్క్కి మీకు రామా బ్లూ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి మీకు ఇంక్ బ్లూ అంటాం కదా, ఇంక్ బ్లూ టైప్కి మీకు మంచి రాణి పింక్, రాణి పింక్లో మీకు బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
Rani pink.
అండ్ లాస్ట్ వచ్చేసరికి మీకు రాణి pink with sea blue,
Turquoise ash.
Turquoise కానీ సీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 1399 అండి. ఓకే, 1399 రూపీస్ అండి ఇది. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవన్నీ కూడా చూసారు కదా, చాలా beautiful collections, light weight fabric అండి, ఫాలింగ్ మెటీరియల్. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ శారీస్ అనమాట, జాల్ టైప్ డిజైన్. ఇది చూసారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. స్క్రీన్ షాట్ తీసి పంపించండి 9849470125. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇంటి దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చూసుకుని తీసుకోండి. ఓకేనండి. ఖచ్చితంగా ఈ భార్గవి శారీస్ కలెక్షన్స్లో క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అవ్వనండి ఎప్పుడు కూడాను. అలాగే ప్రైస్ రేంజ్ కూడా మీకు కంపారిటివ్గా మీరు షాపింగ్ మాల్స్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా వాళ్ళకన్నా మన దగ్గర ఒక 100 ఆర్ 50 రూపీస్ లెస్సే ఉంటుందన్నమాట. మీరు ఖర్చు పెట్టినంత దూరం వెళ్ళేదానికి నా దగ్గర ఒకసారి మీరు తెప్పించుకోండి, లేదా వచ్చి చూసి తీసుకోండి, నచ్చితేనే తీసుకోండి. ఓకేనండి. దీంట్లో ఏమీ మొహమాటం లేదు. ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.